My name is Bindu. I am studying eighth standard. My school name is Z P H S Chikati Mamidi. My project name is Waste Management Plastic Road. కొన్ని ప్లాస్టిక్స్ని కలెక్ట్ చేసుకొని కటింగ్ షెడ్డింగ్లో వేస్తే దాంట్లో వచ్చేసరికి ఆ ప్లాస్టిక్ అంతా స్మాల్ స్మాల్ పీసెస్ లాగా డివైడ్ అయ్యి అది ప్లాస్టిక్ క్లీనింగ్లో ట్రాన్స్ఫర్ అయ్యి దీంట్లో ఆ డస్ట్, కెమికల్స్ అలా అవన్నీ తొలగిపోయి మెల్ట్ అయ్యి హీట్ అయ్యి నెక్స్ట్ మిక్సర్ ప్లాస్టిక్లో ట్రాన్స్ఫర్ అయ్యి దాంట్లో స్టోన్స్, కలర్స్ అలా యాడ్ చేసుకొని ఆ మిక్సింగ్ చేసుకుంటే మనకి డాంబర్ అనేది అది అవుతుంది అన్నమాట. మనం ట్రక్ సహాయంతో ఆ డాంబర్ అనేది కలెక్ట్ చేసుకొని మనం జేసీబీ ద్వారా ఆ రోడ్ అనేది కన్స్ట్రక్ట్ చేసుకోవాలి. మనం చాలా ప్లాస్టిక్స్ని ఊరికే అలా పడేస్తాం, యూజ్ లేదని పడేస్తాం, కానీ దానివల్ల చాలా యూజ్ ఉంది. మనం అర్థం చేసుకొని దానికి ఒక సెకండ్ లైఫ్ అనేది ఇస్తే మనం చిన్న చిన్న యాక్టివిటీస్ అయినా సరే యాక్టివిటీస్ చేసి అయినా ఆ ప్లాస్టిక్స్ని మనం ఎలా యూజ్ అవుతుందని నిరూపించుకోవాలి. అలా ప్లాస్టిక్స్ని డికంపోజ్ కాదని ఎర్త్లో పడేస్తున్నారు, అవి చాలా హార్మ్ఫుల్ ఏమో. ఇలాంటి చిన్న చిన్న యాక్టివ్స్ ద్వారా యాక్టివిటీస్ ద్వారా ఆ ప్లాస్ ప్లాస్టిక్ విలువ ఏంటనేది తెలుస్తుంది. కొన్ని హార్మ్ఫుల్ ఉంటాయి, కొన్ని యూస్ఫుల్ ఉంటాయి. అలా అని పడేస్తే అది ఎలాగో హార్మ్ఫులే. కాబట్టి మనం ఇలా చిన్న చిన్న యాక్టివిటీస్ ద్వారా ప్లాస్టిక్ ప్లాస్టిక్తో ఏ ఏ ఉప ఉపయోగాలు ఉన్నాయో దాన్ని రీసైక్లింగ్ అలాగిన చేసుకోవచ్చు. ఫోర్ are principles గిన మనం యూజ్ చేసుకోవచ్చు. Reduce, reuse, recycling, recover. Thank you sir. Experiment మనం దీంట్లో వేస్తే ఇవి కట్ అవుతుంది, ఇది మెల్ట్ అవుతుంది, డస్ట్ పోతుంది, మెల్ట్ అయ్యి హీట్ అయ్యి దీంట్లో ట్రాన్స్ఫర్ అవుతుంది, మిక్స్ అవుతుంది అనమాట. అలా మనం రోడ్ అనేది కన్స్ట్రక్ట్ చేసుకోవాలి. మన ప్లాస్టిక్ రీసైక్లింగ్ రోడ్ అనేది ఇలా మనం తయారు చేసుకోవచ్చు విత్ ప్లాస్టిక్తో. Thank you.